Hi friends, west south corner 2 BHK house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, ఎంత చెప్తున్నారు, ఏమేం వర్క్ ఎలా చేయించారు అనేది కూడా వివరంగా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇది కలాయి గేట్ అండి. ఫ్రంట్ అంతా కూడా ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ లో కూడా పీవీసీ సీలింగ్ అయితే చేయించారు వీళ్ళు. చాలా బాగుందండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది. బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు అవి కడుక్కుంటే ట్యాప్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. నార్త్ వైపు 2.5 అడుగులు సందు అయితే ఉంటుందండి దీనికి. ఇది పైకి స్టెప్స్ అండి. అలాగే సౌత్ వైపు కూడా 1.5 అడుగు సందు ఉంటుందండి దీనికి. పార్కింగ్ ఏరియా అంతా కూడా 12 x 12 సైజులో ఉంటుందండి. ఫ్రంట్ టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్డ్ విండో ఇచ్చారండి. ఫ్రంట్ అంతా టైల్స్ తో తీసుకున్నారు. చాలా బాగుందండి, చాలా నీట్ గా అయితే కనిపిస్తుంది. ఇది వర్క్ అయితే చాలా ప్రీమియం గా చేయించారండి, క్వాలిటీగా ఉంది వర్క్ అంతా కూడా. దీని సైజ్ వచ్చేసండి 26.5 x 50 సైజులో 147 గజాల్లో కట్టిన వెస్ట్ సౌత్ కార్నర్ 2 BHK house అండి. ఇది బాగుందండి. ఫ్రంట్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది. ఇది టైల్స్ కూడా మొత్తం స్లాబ్ వర్క్ అయితే తీసుకున్నారండి, చాలా క్లాస్ గా ఉంది. టేక్ డోరు, కంబైన్డ్ విండో కూడా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి ఇది ఫ్రంట్ అంతా కూడా. మంచి క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేశారండి హౌస్ అంతా కూడా. డోర్ తీసుకుని లోనకైతే వెళ్దాం. లోన ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను మీకు. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారండి. గోల్డెన్ సిరీస్ అండి ఇదంతా కూడా చాలా బాగుందండి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి. ప్రొఫైల్ లైట్స్ అయితే యూస్ చేశారండి. మొత్తం అంతా కూడా చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది. దీనికి నార్త్ వైపు 2 విండోస్ ఇచ్చారండి హాల్లోకి. ఫ్రంట్ అయితే టీవీ యూనిట్ ఇచ్చారండి. I glass finish తో చేయించారు ఇదంతా కూడా. చాలా బాగుందండి, చాలా క్లాస్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ అంతా లోవర్స్ అయితే యూస్ చేశారండి. చాలా అందంగా కనిపిస్తుంది ఇది. హాల్ అంతా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. హాల్ సైజ్ వచ్చేసి 18 x 10 సైజులో ఉంటుందండి ఇది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూపిస్తాను. లోన్ ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ తో అయితే తీసుకున్నారండి. గెలాక్సీ వాడారండి ఈ గ్రానైట్ గుమ్మాలన్నీ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీని సైజ్ వచ్చేసి 14 x 12 సైజులో ఉంటుంది. సీలింగ్ ఒకసారి చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా చేయించారు దీనికి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. సౌత్ వైపు కూడా ఒక విండో తీసుకున్నారు దీంట్లో.
ఇదిగోండి, దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వైట్ అండ్ బ్లాక్ కలర్లో తీసుకున్నారు. చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి ఇది. వెంటిలేటర్ అయితే ఇచ్చేసారు. ఇందులో షూట్లు, ట్యాప్స్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ అయితే వాడారండి. ప్లంబర్ కంపెనీ తీసుకున్నారు. వర్క్ అంతా చాలా బాగా అయితే చేయించారండి. వర్క్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేశారు బిల్డింగ్ అంతా కూడా. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూము, డైనింగ్ ఇవన్నీ అయితే చూపిస్తాను మీకు ఒకసారి. ఇవి కూడా ఒకసారి చూసుకోండి. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు ఇది. అది పూజ మందిర్ అండి అది. అలాగే నార్త్ వైపు ఒక డోర్ తీసుకున్నారు, ఈస్ట్ వైపు కూడా ఒక డోర్ తీసుకున్నారండి దీనికి. ఈ డైనింగ్ సైజ్ వచ్చేసి 12 x 10 సైజులో ఉంటుందండి ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను. డోర్స్ ఇవన్నీ కూడా మంచి వాడారండి దీనికి, చాలా బాగున్నాయి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు కూడా 12 x 11 సైజులో ఉంటుందండి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది. పర్పుల్ కలర్లో తీసుకున్నారు, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి ఇది. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. ఇది కబోర్డ్ అండి ఇది. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇది కూడా 4 x 6 సైజులో ఉంటుందండి. పైన అటక కూడా ఇచ్చారు దీనికి, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటాయి వేసుకుంటాకి. బాగుందండి. వర్క్ అంతా చాలా ప్రీమియంగా చేయించారు. చాలా క్వాలిటీ ఐటమ్స్ అయితే వాడారండి ఇందులో. బాగుంది హౌస్ అంతా కూడా. బయటకు అయితే వచ్చేద్దామండి. కిచెన్ ఏరియా కూడా చూపిస్తాను ఒకసారి. ఇదంతా కిచెన్ ఏరియా అండి. దీంట్లో కూడా సీలింగ్ చేయించారు, బాగుంది. ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారండి గ్రానైట్ తో. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. ఈ కిచెన్ సైజ్ వచ్చేసి 12 x 8 సైజులో ఉంటుందండి. ఇందులో వాడిన ట్యాప్స్, కమోడ్లు, షూట్లు, అక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుందండి. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ అయితే వాడారండి వీళ్ళు. డైరెక్ట్గా వచ్చి చూస్తే మీకు నచ్చుతుందండి ఇది. ఈస్ట్ వైపు ఇచ్చిన సందండి ఇది, ఒకసారి చూసుకోండి. ఇది 6.5 అడుగులు అయితే ఉంటుంది ఇది. కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి బయట సైడ్, అవుటర్స్ ఎవరన్నా ఉంటే యూస్ చేసుకుంటాకి. ఈశాన్యంలో ఒక సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారండి. కామన్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. బాగుందండి, బాగా చేయించారు. ఇందులో కూడా కమోడ్ అయితే తీసుకున్నారండి. 3.5 x 6 సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా.
పైన కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తానండి. ఇది 26.5 ఇంటూ 50 సైజులో 147 గజాల్లో కట్టిన వెస్ట్ సౌత్ కార్నర్ 2 BHK house అండి ఇది. ఈ హౌస్ వచ్చేసి మనకి రాజమండ్రి రాజవోలు రమాదేవి గార్డెన్లో అయితే ఉంటుందండి ఈ హౌస్. దీని రేట్ వచ్చేసి 56 లక్షలు అయితే చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. ఇక్కడ వాటర్ కూడా బాగుంటుందండి, గోదావరి వాటర్ కూడా అవైలబిలిటీలో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you for.